నెల్లూరు జిల్లా భారత రాజ్యాంగ నిర్మాత భారత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని నెల్లూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నెల్లూరు tdp అధ్యక్షులు అబ్దుల్ అజీజ్ ఆధ్వర్యంలో ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు.
ఈ సందర్భంగా బాణాసంచా కాల్చి ఆయన చిత్రపటానికి నివాళులర్పించి కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ నూట ముప్పై సంవత్సరాలు గడిచినా ఒక సామాన్య వ్యక్తి అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇన్ని కోట్లాది మంది హృదయాల్లో ఉన్నాడంటే అందుకు కారణం ఆయనలో ఉన్న నిస్వార్థమేనని అన్నారు. ప్రజలందరూ బాగుపడాలి, ప్రతి వర్గానికి అవకాశాలు రావాలి, చదువుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అందరికీ సమాన అవకాశాలు రావాలని రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు.
అవకాశాలు ఇచ్చిన రాజకీయంలో మంచి మనుషులు తేలేకపోతున్నారు. ఇవన్నీ కానీ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెచ్చిన రాజ్యాంగాన్ని మార్చే కుట్రలుగా జరుగుతున్నాయి. అందరూ మేలుకోవాలి, మనందరం కలిసి పోరాడాలి. ఆయన తెచ్చిన ఏదైతే ఆశయాలు ఉన్నాయో అది సమాజం కన్నా ముందు మన ఇంట్లో స్టార్ట్ అవ్వాలి. మన బిడ్డల్లో చైతన్యం కావాలి, మనలో చైతన్యం రావాలి, మన బిడ్డలకి చదివియాలి. ఆడపిల్లలు మగపిల్లలని తేడా లేకుండా చదివేయాల్సిన సమయం వచ్చేసింది. ఈరోజు అందరం కానీ ఏ రాజకీయ పార్టీలైనా అంబేద్కర్ గారి ఆశయాలకు విరుద్ధం పోతే ప్రతి ఒక్కరం కానీ ప్రశ్నించాల్సిన అవసరం ఉందని కానీ తెలియచేస్తూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కి ఉన్నత శిఖరంలో ఆయన గౌరవానికి ప్రతి ఒక్కడు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కాడి నుంచి అధినాయకుడు దాకా బాబాసాహెబ్ అంబేద్కర్ ని ఉన్నత శిఖరం పైన పెడతామని కానీ అందరికి తెలియజేస్తూ, ప్రతి తెలుగుదేశం సైనికుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల కోసం నిరంతరం పోరాడుతారని తెలియజేస్తాం.